Hi guys, welcome to STV. నేను మీ అభి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి ఇందిరా మహిళా శక్తి కింద చీర అయితే రావడం జరిగింది మా మిస్సెస్కు. ఇది వచ్చేసి చీర అలా ఎలా ఉంది, అలాగే ఎక్కడ ఇస్తున్నారు, ఏం తీసుకోవాలి ఏంటనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ప్రజెంట్ వచ్చేసి చీర క్వాలిటీ అయితే ఇలా ఉందన్నమాట. ప్రజెంట్ మన గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ చీరలు ఏదైతే ఇచ్చిందో దానికంటే కొంచెం బెటర్గా అయితే చీరలు అయితే ఉన్నాయని చెప్పి మనం చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇట్లా ఉంది చీర అయితే ఇట్లా ఉంది ప్రజెంట్. ఇది వచ్చేసి మనకు ఏదైతే అంటే ఎవరైతే మహిళలు ఉంటారో వారి రేషన్ కార్డు లేదంటే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకొని ఎక్కడైతే నియర్ బై మీ గ్రామ పంచాయతీ లేదంటే ఏదైతే మీ సంబంధించిన వార్డ్ ఆఫీస్ ఉంటుందో వార్డ్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీరు వెళ్ళి కలిస్తే అక్కడ మీకైతే చీరల పంపిణీ అయితే ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. మీరు కూడా చీర తీసుకున్న అయితే ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. ప్రతి ఒక్క మహిళకు 18 సంవత్సరాల నుండి రేషన్ కార్డులో పేరున్న ప్రతి ఒక్క మహిళకు ఇందిరా మహిళా శక్తి కింద ఈ చీర అయితే పంపిణీ చేస్తున్నారు. Thank you for watching.